Hare Krishna. Bhagavad-Gita 9వ అధ్యాయం 26వ శ్లోకం. పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్య ఉపహృతం అస్నామి ప్రయతాత్మనః. పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్య ఉపహృతం అస్నామి ప్రయతాత్మనః. ఎవరైనను నాకు ప్రేమతో భక్తితో పత్రము కాని పుష్పము కాని ఫలము కాని లేదా జలము కాని అర్పించినచో దానిని నేను అంగీకరింతును. ఈ మాట దేవాదిదేవుడు, సమస్త సృష్టికర్త, లక్ష్మీదేవతలు, కామధేనువులు తన చుట్టూ ఉన్న కృష్ణ భగవానుడు పలుకుతున్నారు. ఎన్ని సమస్త సంపదలు ఉన్నా కూడా కేవలం ఒక పత్రము కాని పుష్పము కాని కొద్ది నీరు కాని భక్తితో ఇమ్మని అడుగుతున్నారు. ఇంత దయామయుడు అయిన కృష్ణుణ్ణి ఎవరు ప్రేమించరు? మహాభారతంలో విదురుడు, అతని సతీమణి వీరి ఇద్దరూ కూడా కృష్ణుని భక్తులే. ఒకసారి విదురుని భార్య కృష్ణునికి అరటిపండు వలిచి పండుకు బదులుగా పరమ భక్తియుత ప్రేమతో తోలుని మాత్రమే ఇచ్చిందట. అయినా కూడా భగవంతుడు దానిని అంతే ప్రేమతో స్వీకరించాడు. అలాగే సుదాముని అంటే కుచేలుని గురించి కూడా మనకి తెలుసు. కేవలం పాత వస్త్రముతో కట్టిన కొద్దిపాటి అటుకులను ఎంతో ప్రేమతో స్వీకరించారు కృష్ణుడు. అలాగే త్రేతాయుగంలో రామ అవతారంలో శబరి ఎంతో ప్రేమతో ఇచ్చిన ఎంగిలి పండ్లను ఎంతో ప్రేమతో ఆరగించారు. ఇక చెప్పుకుంటే ఎన్నో లీలలను మనం చూడవచ్చును. చిన్న పెద్ద, ఆడామగ, పేదవాడు ధనవంతుడు అనే తేడాలు భక్తిలో ఉండవు. అందుకే మనము భగవంతుణ్ణి భావగ్రాహి జనార్దన అంటారు. భక్తి చేయడానికి ఎటువంటి అర్హతలు అవసరం లేదు. కేవలం శ్రద్ధ, ఇష్టం ఉంటే చాలు. ఎవరైనా భగవంతుణ్ణి ప్రేమతో ఎలా సేవ చేయవచ్చు? ఈ విషయం మనకు ఈ శ్లోకంలో తెలుస్తుంది. ప్రేమ ఉన్న చోట భక్తి తప్పకుండా ఉంటుంది. నిత్యమైన ఆనందము కొరకై శాశ్వతమను మరియు ఆనంద విధానమును అయినట్టే భగవంతుని లోకము పొందడానికి తెలివైన వారు కృష్ణ భక్తి భావనతో శ్రీకృష్ణ భగవానుణ్ణి దివ్యమైన ప్రేమయుక్త సేవలో ఉంటారు. అటువంటి అద్భుతమైన ఫలితం కోసం చాలా సులభమైన పద్ధతి ఉన్నది. ఎటువంటి యోగ్యత లేని పరమ దరిద్రునికి కూడా అది చేయడానికి చాలా సులభమైనటువంటి పద్ధతి. కేవలం శ్రీకృష్ణ భగవానునికి శుద్ధ భక్తుడై ఉండటమే ఈ విషయమున అవసరమైన ఏకైక యోగ్యత.
మన దేశకాల పరిస్థితులలో దానికెటువంటి సంబంధమూ లేదు. ఈ విధానము చాలా సులభమైనది. మనం భక్తితో ప్రేమతో దేవాది దేవునికి పత్రము కాని జలము కాని ఫలము కాని అర్పించవచ్చు. భగవానుడు దానిని సంతోషముతో అంగీకరిస్తారు. కనుక కృష్ణ భక్తియుత సేవా విధానము చాలా సులభమైనది మరియు ఇది విశ్వములో అందరికీ సమంజసమైనది. ఎవరికీ నిషేధము లేదు. అటువంటి ఈ సులభమైన మార్గము అత్యంత విలువైనది, నిత్యమైన ఆనందదాయకమైనది. అటువంటి ఆనందము కోరని వారు ఎవరుంటారు? శ్రీకృష్ణుడు ప్రేమపూర్వక సేవనే కోరుకుంటూ అతనికి సమర్పించే చిన్న పుష్పమైనను శ్రీకృష్ణుడు అంగీకరిస్తారు. భక్తుల నుండి అతడు ఎట్టి కానుకను కోరడు. ఆత్మారాముడు అయిన కారణముగా అతడు ప్రేమ అనురాగ భావముతో తన భక్తుల సమర్పించే దానిని చాలా ప్రీతితో స్వీకరిస్తారు. మనం చూసినట్లయితే అటువంటి కృష్ణ చైతన్యము పెంచుకోవడానికే జీవితమునందలి అత్యున్నత పరిపూర్ణత స్థితి లేక భక్తితో సేవయే శ్రీకృష్ణుణ్ణి పొందుటకు ఒకే ఒక్క దారి. అందుకనే ఈ శ్లోకంలో భక్తి అను పదం రెండుసార్లు ఉపయోగించబడినది. భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్య ఉపహృతం. దీనిని బట్టి బ్రాహ్మణుడు అయినా సరే, పండితుడు ఇంకా ధనవంతుడు పేదవాడు అవ్వడం ముఖ్యము కాదు. ఇటువంటి ఇతర ఏ విధానం చేత కూడా మనిషి తాను సమర్పించే దానికంటే ముఖ్యమైన మూల సిద్ధాంతమైన భక్తి లేకుండా భగవంతుడు ఏదైనా అంగీకరించడు. కనుక భక్తికి ఎప్పుడైనా భౌతిక కారణం ఉండదు. ఈ విధానము శాశ్వతము. శ్రీకృష్ణుడు తాను భోక్తను అని, అలాగే దేవదేవుడని, సమస్త యజ్ఞములకు పరమ లక్ష్యమని నిర్ధారించిన తర్వాత తనకే యజ్ఞఫలమును సమర్పించవలెను అని కూడా ప్రకటించుకున్నాడు. ఈ విషయం 5వ అధ్యాయం 29వ శ్లోకంలో చెప్పబడింది. భోక్తారం యజ్ఞతపసాం సర్వలోకా మహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతిమృచ్చతి. భోక్తారం యజ్ఞతపసాం సర్వలోకా మహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతిమృచ్చతి. నా సంపూర్ణ చైతన్యంలో ఉన్నవాడు నన్ను సర్వయజ్ఞములకు, తపోనియమాలకు చరమభోక్తగను, సర్వలోకములకు మరియు దేవతలకు పరమేశ్వరుగాను, సకల జీవులకు లాభములను చేకూర్చువాడని మరియు శ్రేయోభిలాషిగాని తెలుసుకొని ఈ భౌతిక దుఃఖముల నుండి విడువడి పరమశాంతిని పొందుతాడు.
భగవానుని దివ్యమైన ఆధ్యాత్మికమైన భక్తియుత సేవల కోసమే ప్రతి ఒక్కరి జీవిత లక్ష్యం అయి ఉండాలి. శ్రీకృష్ణుణ్ణి ప్రేమించేవాడు భగవంతుడు కోరనటువంటి వాటిని సమర్పించడు. కనుక మాంసము, చేపలు, గుడ్డు శ్రీకృష్ణునికి సమర్పించరాదు. భగవంతుడు వాటిని కోరలేదు. ఈ శ్లోకంలో పత్రము, పుష్పము, ఫలము, జలము అని అతడు స్పష్టముగా పలికి ఉన్నారు. ఇటువంటి కానుకలను నేను అంగీకరిస్తాను అని చెప్పారు. కనుక అతడు మాంసము, చేపలు, గుడ్లను స్వీకరింపడని మనం అర్థం చేసుకోవాలి. కూరగాయలు, ధాన్యము, ఫలము, పాలు, జలము వంటి పదార్థములు మనిషికి తగిన ఆహారముగా శ్రీకృష్ణ భగవానుడు నిర్దేశించారు. ఈ సందర్భంలో ఆహారం నైవేద్యముగా పెట్టడం చాలా ముఖ్యం. మనం మన ప్రేమను ఇలా ఆహారము భగవంతునికి ప్రేమతో నైవేద్యం పెట్టడం, అదేవిధంగా దానిని మనం ప్రసాదంగా సేవించడంతో అతని దయకు పాత్రులు కావడం జరుగుతుంది. హరే కృష్ణ.